హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు ఫుల్ రెనోవేషన్ చేయించి 2 BHK flat సేల్కి వచ్చింది మనకి. ఇది ఇక్కడ మనకు కిచెన్ నుంచి వాష్ ఏరియా. ఇది నేను మళ్ళీ మీకు కిచెన్ నుంచి చూపిస్తాను. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్, ఫుల్ వెంటిలేషన్ ఉంది. కార్నర్ ఫ్లాట్, ఈస్ట్ ఫేసింగ్ అండి. నేను కావాలని లైట్లు వేసాను. ఫుల్ వెంటిలేషన్ అయితే కంపల్సరీగా ఉంది. మీరు వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇదంతా ఫ్లాట్ మొత్తం రెనోవేషన్ చేయించారు. ఇది కబోర్డ్స్ వుడ్ వర్క్ రీసెంట్గా చేయించారు ఫ్లాట్ అమ్ముదామని చెప్పి. Interior work, cupboards, wood work and fall ceiling చాలా నీట్గా చేయించారు. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు అర్జెంట్ సేల్కి వచ్చింది. వివరాలు అందిస్తాను చూడండి. ఇది మనకు కిచెను. ఇప్పుడు కిచెన్ నుంచి మీకు వాష్ ఏరియా చూపిస్తాను. అక్కడ పూజా గది కనిపిస్తుంది కదా. ఇదంతా ఇంటీరియర్ వర్క్ రీసెంట్ చేయించారండి. కొత్తది, మీకు అర్థమైపోతుంది కదా, కొత్తది. ఇది మనకు ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 5 ఫ్లోర్స్, పెంట్ హౌస్ తోటి మొత్తం 9 ఫ్లాట్స్ ఉంటాయి. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. UDS వచ్చేసి 25 sqyards వస్తుంది. Facing east facing corner flat అండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు, చూపిస్తాను చూడండి. చూశారు కదా వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియా అండి. ఇది మనకు Gram Panchayat Layout అండి. ఒక CAR PARKING ఉంది, ఒక బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇది మనకు Pragathi Nagar, Kukatpally Pragathi Nagar Kakatiya హిల్స్లో వస్తుందండి. మెయిన్ రోడ్డుకు కరెక్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉందండి. మెయిన్ రోడ్డుకు Pragathi NagarKakatiya hills main రోడ్డుకు 100 మీటర్ డిస్టెన్స్లోనే ఉంది. అక్కడ ICICI bank ఉంది. ఇంకొకటి మనకు హాస్పిటల్ ఉంటుందండి దగ్గరలో. ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా బాగుంది. మీకు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తారు చూడండి. ఎదురుగా కనిపించేది మనకు కామన్ బాత్రూమ్ అండి. ఇది మనకు కామన్ బాత్రూమ్. డోర్స్ కూడా ప్రతిదీ చేంజ్ చేశారండి. ప్రతిదీ ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా చేయించారు. రెనోవేషన్ చేయించిన ఫ్లాట్ మొత్తం ఇది. ఇది ఇయర్స్ వచ్చేసి 12 years old అండి ప్రాపర్టీ. 12 సంవత్సరాల ఫ్లాట్ ఇది. ప్రైస్ వచ్చేసి 56 lakhs, slightly negotiable అయితే ఉంటుందండి. నెగోషియబుల్ అయితే ఉంటుంది, స్లైట్లీగా, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. కబోర్డ్స్ వుడ్ వర్క్ మాత్రం చాలా బాగా చేయించారండి. ప్రతిదీ చేంజ్ చేశారండి, నీట్గా చేయించారు ఫ్లాట్ మాత్రం. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. ప్రగతి నగర్లో ఎవరైనా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకున్న వారు మాత్రం కాల్ చేయండి. సీరియస్గా కొనుక్కుని అన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది.
ఇది మనకు 1070 SFT అండి. Third floor, total 5 floors అండి. 5 ఫ్లోర్స్ 9 ఫ్లాట్స్ ఉంటాయి మొత్తం. చూస్తున్నారు కదా, ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోలు మాత్రం చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు. దయచేసి రిక్వెస్ట్గా అడుగుతున్నా, మా ఛానల్కి మాత్రం సపోర్ట్ చేసి లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. 56 lakhs slightly negotiable. Thank you for watching. Thank you all.